హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు వచ్చేసి సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. నా vehicle Tata Zest two thousand sixteen model diesel vehicle. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. అంతకన్నా ముందు మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నేను వచ్చేసి డైలీ ఓలా, యూబర్, ఓలా ర్యాపిడో అనే క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను హైదరాబాద్లో. ఎంత వస్తుంది ఇన్కమ్ మనకి, ఎంత మిగులుతుంది ఎండ్ ఆఫ్ the day కల్లా, అలాగే మంత్ మొత్తం చేసి ఎంత వస్తుంది మనకి, మంత్ మొత్తం చేసి ఎంత మిగులుతుందా, ఎన్ని గంటలు చేశాను అనే ఫుల్ డీటెయిల్గా నేను మీకు అప్డేట్ చేస్తాను. నా ఛానల్ కానీ మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ వీడియోస్ చూస్తున్నారు కానీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్కి అనేది షేర్ చేయండి. షేర్ చేసినట్లయితే మీ ఫ్రెండ్స్ వచ్చేసి ఈ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ ఫీల్డ్లోకి అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకనే షేర్ చేయండి, ఖచ్చితంగానే ఉపయోగపడుతుంది ఈ వీడియో వచ్చేసి. నా ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసి ఓలా ర్యాపిడో అనేది స్టార్ట్ చేద్దాం. ఓలా అనే పక్కన పెట్టేస్తా పెట్టేద్దాం. ఓలాలో సరి పేమెంట్ ఇవ్వట్లేదు అది మరి. అయితే ఓకే, ఇప్పుడైతే మనం అయితే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ర్యాపిడో అనేది స్టార్ట్ చేద్దాం. అలాగే టెలిగ్రామ్లో ఏమైనా బుకింగ్స్ అనేవి పడితే అది కూడా మీకు అనేది చూపిస్తాను. ఓకే, అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. నిన్న నిన్న చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే మనకు ప్రాఫిట్ వచ్చింది నైన్ అవర్స్ డ్యూటీ చేస్తే. మన ఈరోజు చూడాలి, ఈరోజు మన టార్గెట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఓవరాల్ మొత్తం కలిపి. దానిలో డీజిల్ ఎంత వద్దో చూసుకోవాలి అది. మరి ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేద్దాం. ర్యాపిడో అనేది స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, ఫస్ట్ అయితే కిలోమీటర్ జీరో చేసుకుందాం. ఇది నిన్న తిరిగిన kilometre one sixty two kilometres. Okay, kilometre zero చేశాను. ఇప్పుడు వచ్చేసి డ్యూటీ స్టార్ట్ చేద్దాం. ఓకే, ర్యాపిడోనే స్టార్ట్ చేశాను. చూద్దాం మరి టెలిగ్రామ్లో ఏమైనా పడితే టెలిగ్రామ్లో తీసుకుందాం, ర్యాపిడోలో పడితే ర్యాపిడో తీసుకుందాం. ఓలా వచ్చేసి పేమెంట్ వచ్చేసి మరి ఘోరంగా ఇస్తుంది, eight rupees nine rupees kilometre ఇస్తుంది మరి ఘోరంగా. ఆ రేట్కి వచ్చేసి మనకి గిట్టుబాటు కాదు, అందుకు నేను ఓలా అనేది ఆన్ చేయట్లేదు. ప్లస్ టెలిగ్రామ్లో ఏమైనా బుకింగ్స్ పడితేనే టెలిగ్రామ్లో తీసుకుందాం. టెలిగ్రామ్లో అయితే ప్రజెంట్ అయితే బుకింగ్స్ అయితే ఏం లేవు, మన ఏరియా నుంచి లేవంటున్నా, మొత్తం కాదు మన ఏరియా నుంచి లేవు.
ఓకే, ర్యాపిడో అయితే లాగిన్ చేశాను. వీడియోని స్కిప్ చేయకుండానే చూడండి. స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు కొంచెం డీటెయిల్గా అర్థమవుతుంది. నేను డీటెయిల్గా చెప్తాను. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఓకే, అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మనకి రైడ్ అయితే ఏం పర్లేదు, వెయిట్ చేద్దాం రైడ్ కోసం. వెయిట్ చేసి రైడ్ పడ్డాకనే వెళ్ళిపోదాం మనం. ఓకే, మరి మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను రైడ్ పడ్డాక. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే మనకు వచ్చేసి టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇంకోటి వన్ అది హైటెక్ సిటీ అంట, టూ థర్టీ ఫోర్ రూపీస్ Mehdipatnam నుంచి. ప్రజెంట్ బంజారా హిల్స్లో ఉన్నాం, యాక్సెప్ట్ చేయలేదు. హైటెక్ సిటీ వెళ్తే మళ్ళీ ఖాళీగా కూకట్పల్లికి వెళ్ళాలి. టైం వచ్చేసి ఆల్రెడీ నైన్ అయింది. నాకు అక్కడి నుంచి బుకింగ్స్ ఉందో మనం హైటెక్ సిటీ వెళ్ళేసరికి నైన్ థర్టీ నైన్ ఫార్టీ అవుతుంది. ఆ నుంచి అయితే మళ్ళీ మనకు బుకింగ్స్ ఉందో మళ్ళీ కూకట్పల్లికనే వెళ్ళాలి ఖాళీగా టెన్ కిలోమీటర్స్. యాక్సెప్ట్ చేయలేదు. ఓకే, అయితే ఇప్పుడైతే టూ రైడ్స్ అనేది చూపిస్తే చూడండి మీకు. ఇదిగోండి, థర్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం ఇప్పటికి. మైలేజ్ వచ్చేసి ఎయిటీన్ పాయింట్ ఫైవ్ ఇచ్చింది. ఏసీ ఆన్ చేయలేదు. ఫస్ట్ రైడ్ వచ్చేసి సెవెన్ ట్వంటీ ఫోర్కి పడింది. కొంపల్లి కాజీ కాజీగూడ అంటే దూలపల్లిలో పికప్. డ్రాప్ వచ్చేసి సుచిత్ర సర్కిల్, సుచిత్ర అకాడమీ ఉంది కదా, అక్కడ డ్రాప్ చేశాను. Nine point six kilometres. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి one ninety five rupees, twenty three minutes time పట్టింది. ట్వంటీ రూపీస్ పర్ కిలోమీటర్ అనేవి పడింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి జీడిమెట్ల గ్రీన్ పార్క్ నుంచి pickup, two point two two point three kilometres pickup. Drop వచ్చేసి fifteen point nine. Banjara Hills Panjagutta NIMS hospital ఉంది కదా, అక్కడ డ్రాప్ చేశాను. దీనికి వచ్చేసి టూ సిక్స్టీ వన్ రూపీస్ ఇచ్చిండు, సెవెంటీన్ రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. థర్టీ ఫోర్ మినిట్స్ అని టైం పట్టింది ఫిఫ్టీన్ కిలోమీటర్స్కి. ఒక రైడ్ అయితే క్యాన్సిల్ అయింది మనకి. చిన్న గలీలో పెట్టి రాంది వస్తుంది బండి వస్తుంది అన్నాడు, నేను క్యాన్సిల్ చేసేసిన. ఫార్టీ రూపీస్ క్యాన్సిలేషన్ ఛార్జెస్ వచ్చినాయి మనకి. టోటల్ వచ్చేసి ఫోర్ నైంటీ సిక్స్ రూపీస్ వచ్చినాయి. థర్టీ కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. ఇంకా నెక్స్ట్ రైడ్ కోసం అనే వెయిట్ చేద్దాం ఇప్పుడు. ఇదైతే ఇప్పటికైతే టూ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా ఇంకా నెక్స్ట్ రైడ్ కోసం అనే వెయిట్ చేద్దాం. నెక్స్ట్ రైడ్ ఎప్పుడు పడితే అప్పుడు అనే కంప్లీట్ చేద్దాం. వాళ్ళు అయితే లాగిన్ చేయట్లేదు, ఓన్లీ ర్యాపిడోలోనే చేస్తున్నాం. ఓకే, మరి నెక్స్ట్ రైడ్ పడ్డాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఇది ఇంకోటి, నిన్న ఎయిర్పోర్ట్కి ఎవరు వెళ్ళలేదు అని అన్నారు కదా, అది నిజమో కాదో తెలియదు కానీ ఈరోజు పొద్దున ఇంకో వీడియో వచ్చింది. ఫుల్ ఎయిర్పోర్ట్ రెండు వైపులు ఫుల్ అయినాయి అసలు. ఎయిర్పోర్ట్లో పార్కింగ్ మొత్తం ఫుల్ అయిపోయింది. అది చూపిస్తే చూడండి అసలు ఎట్లా వెళ్ళిండ్రో.
ఇదిగోండి, మొత్తం ఫుల్ అయిపోయింది ఎయిర్పోర్ట్ పార్కింగు. నిన్న ఒక్కరు వెళ్ళలేదు, ఈరోజు చూడండి మొత్తం ఫుల్ అయిపోయింది. అందరు పోయినరు, పోయి ఎయిర్పోర్ట్లో కూర్చుండ్రు. ఏమొస్తుందో ఏమో. ధర్నా చేస్తే ఇట్లా చేస్తారు, ఒక రోజు చేస్తారు, లేదా ఒక రోజు రెండు రోజులు చేస్తారు, ఆపేస్తారు. నార్మల్ వాడు కూడా వానికి కూడా అలవాటు అయిపోయింది. నిన్న అంతమంది ఎవరు వెళ్ళకుండా కానీ అమౌంట్ అయితే ఏం పెంచలేదు. వానికి కూడా అర్థమైంది, వీళ్ళు ఒక గంట రెండు గంటలు ఉంటారు, మళ్ళీ వాళ్ళే వస్తారు అని. అది మరి అయితే ఓకే. అయితే మళ్ళీ అయితే నెక్స్ట్ రైడ్ పడ్డాకైతే మళ్ళీ అప్డేట్ చేశాను. ఇంకా రైడ్ అయితే ఏం పడలేదు, చూద్దాం మరి, వెయిట్ చేద్దాం. రైడ్ కంప్లీట్ అయినాక మళ్ళీ అప్డేట్ చేస్తాను, రైడ్ ఏమన్నా పడితే తీసుకొని. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే ఇంకో నైన్ రైడ్స్ కంప్లీట్ అయినాయి. సారీ నైన్ కాదు, seven rides, total nine. Nine rides అయితే కంప్లీట్ అయినాయి. టోటల్ సెవెన్ రైడ్స్ అయితే చూపించాలి ఇంకా మీకు. ఈరోజు అయితే గ్యాప్ లేకుండా బ్యాక్ టు బ్యాక్ వేస్తుండు, చూపిద్దామంటే. టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది, రెండున్నర. తిరిగిన kilometres one twenty six, amount వచ్చేసి టూ థౌజండ్ అయిపోయింది. చూపిస్తా చూడండి. ఇదిగోండి one twenty six kilometres travel చేసాము ప్రజెంట్ ఇప్పటికి. టైం వచ్చేసి రెండున్నర అయింది. ఇదిగోండి అమౌంట్ వచ్చేసి రెండు వేలు అయిపోయింది. ఫస్ట్ టూ రైడ్స్ అయితే చూపించాను ఆల్రెడీ మీకు. ఇది థర్డ్ రైడ్ ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్కి, సారీ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్కి. ఇది వచ్చేసి పికప్ వచ్చేసి one point three five kilometres, Ratna complex L Yellareddy కూడా పికప్. డ్రాప్ వచ్చేసి ఇది Hitech City drop. Hitech City వెళ్ళినా ఇంకా అప్పుడు ఆ టైంలో మనకి ఫిఫ్టీన్ మినిట్స్ రైడ్ ఏం పడలేదు, ఆ రైడ్ పడింది. హైటెక్ సిటీ వెళ్ళినా one ninety four thirty minutes travel చేసాము. Nineteen minute nineteen rupees per kilometre పడింది. వన్ నైంటీ రూపీస్ అమౌంట్ వచ్చింది. టెన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, థర్టీ మినిట్స్ టైం పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి పికప్ వచ్చేసి త్రీ కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి లెవెన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్. కూకట్పల్లి వచ్చిన హైటెక్ సిటీ నుంచి చెప్పాను కదా హైటెక్ సిటీ వెళ్తే రైడ్స్ ఉండవని, రైడ్స్ ఏం పర్లేదు. కూకట్పల్లి వచ్చిన కూకట్పల్లి వచ్చింటే మళ్ళీ కూకట్పల్లి నుంచి తిరిగి మళ్ళీ ఎల్లారెడ్డి కూడా పడింది. Eleven point four kilometres drop, pickup వచ్చేసి త్రీ కిలోమీటర్స్. దీనికి వచ్చేసి థర్టీ సెవెన్ మినిట్స్ టైం పట్టింది. త్రీ నైన్టీన్ రూపీస్ అమౌంట్ వచ్చింది. Twenty seven rupees per kilometre అనే పడిందేమో మనకు వచ్చేసి త్రీ నైన్టీన్ రూపీస్ వచ్చింది. దాని తర్వాత వచ్చేసి చిన్న ride zero point five kilometres pickup, drop వచ్చేసి ఫోర్ పాయింట్ వన్ కిలోమీటర్స్. పంజాగుట్ట నుంచి ఇది బల్కంపేట్ టెంపుల్ సైడ్ డ్రాప్ చేసిన. దీనికి వచ్చేసి వన్ థర్టీ రూపీస్ అమౌంట్ వచ్చింది. Four point one kilometres, thirty one rupees per kilometre అనేది పడింది. టెన్ రూపీస్ టెన్ మినిట్స్ అనే టైం పట్టింది మనకి.
దాని తర్వాత వచ్చేసి పికప్ వచ్చేసి జీరో పాయింట్ సిక్స్ కిలోమీటర్స్. అక్కడి నుంచే కొంచెం ముందుకు బల్కంపేట టెంపుల్ ఉంది కదా అమ్మవారిది, అక్కడి నుంచి కొంచెం ముందుకి అక్కడి ఆ నుంచి do drop వచ్చేసి eight point three kilometres Secunderabad railway station ఇది. దీనికి వచ్చేసి వన్ సెవెంటీ త్రీ రూపీస్ ఇచ్చిండు, ట్వంటీ రూపీస్ పర్ కిలోమీటర్ పడింది, ట్వంటీ మినిట్స్ అనే టైం పట్టింది. దాని తర్వాత నుంచి కార్ఖానా నుంచి రైడ్ అనే పడింది. జేబీఎస్ కార్డు ఉంటే కార్ఖానా నుంచి అనే పడింది. పికప్ వచ్చేసి zero point six kilometres, drop వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్ యాప్రాల్ డ్రాప్ చేసిన ఇది. దీనికి వచ్చేసి twenty three rupees per kilometre అనే పడింది. ట్వంటీ టూ మినిట్స్ టైం పట్టింది. టూ not five rupees అనే అమౌంట్ ఇచ్చింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి పికప్ వచ్చేసి త్రీ పాయింట్ త్రీ కిలోమీటర్స్. ఇది సైనిక్పురి, యాప్రాల్ నుంచి సైనిక్పురి వెళ్ళిన. అక్కడి నుంచి గుండ్లపోచంపల్లి పడింది, సెవెంటీన్ కిలోమీటర్స్ డ్రాపు. దీనికి వచ్చేసి ఫోర్ not six rupees అనేది అమౌంట్ ఇచ్చిండు. Twenty three rupees per kilometre పడింది. Thirty seven rupees thirty seven minutes అనేది టైం పట్టింది మనకి. ఫోర్ not six అనేది మనకి అమౌంట్ వచ్చింది. దీనిలో క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఫోర్ not seven rupees, కానీ మనకి ఫోర్ not సిక్సే ఇచ్చిండు. ఇదిగోండి customer fare four nought seven, one rupee cut చేసిండు. ఇందులో ఎందుకు కట్ చేసిండో తెలీదు, చూపి ఆ డీటెయిల్స్ అయితే మనకు చూపించడు. వన్ రూపీ అయితే కట్ చేసిండు ఈ రైడ్లో. దాని తర్వాత వచ్చేసి గుండ్లపోచంపల్లి నుంచి కొంపల్లి పడింది. ఇది వచ్చేసి ఎక్కువ కిలోమీటర్లు ఉంది, అమౌంట్ తక్కువ ఉంది. త్రీ కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి కొంపల్లి. నేనున్న కానీ డ్రాప్ అందుకని యాక్సెప్ట్ చేసిన. అమౌంట్ తక్కువ ఉన్నా కానీ ఉన్న ఎట్లా లంచ్కి వద్దామని అనుకున్న గుండ్లపోచంపల్లి నుంచి అపర్ణ అపార్ట్మెంట్లో డ్రాప్ చేసిన, గుండ్లపోచంపల్లి అపర్ణ అపార్ట్మెంట్స్లో. ఆడ నుంచి three kilometres pickup, villa number ten grand view అంట, లక్ష్మీనగర్ కాలనీ గుండ్లపోచంపల్లి. అక్కడి నుంచి కొంపల్లికి తీసుకొని వచ్చిన. దీనికి వచ్చేసి one thirty five rupees amount ఇచ్చిండు. Six point three kilometres travel చేసాము. Twenty one rupees per kilometre పడింది. ట్వెల్వ్ మినిట్స్ అనే టైం పట్టింది. ఇది అమౌంట్ తక్కువ ఉన్నా కానీ ఉన్న ఎట్లా మనం మనమున్న ఏరియాకే కదా అని యాక్సెప్ట్ చేసిన. అంటే నా రూమ్కి దగ్గర అందుకని యాక్సెప్ట్ చేసిన, తక్కువ అమౌంట్ ఉన్నా కానీ ఖాళీ ఎందుకు పోవడం, ఒక వంద రూపాయలైనా వస్తాయి కదా అని యాక్సెప్ట్ చేసిన అంతే. టోటల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది రూపాయలు అయింది. ఒక రైడ్ అయితే క్యాన్సిల్ అయింది మనకి, రెండు వేల యాభై ఎనిమిది రూపాయలు క్యాన్సిల్ అయ్యే రైడ్ అంటే ఇదిగోండి కార్ఖానా నుంచి ఇది ఎర్రగడ్డ పడింది. అది రైడ్ చెప్పాను కదా మార్నింగ్ ఒకటి క్యాన్సిల్ అయిందని, అదే ఇది. ఇంకా ఫార్టీ, ఇది ఫార్టీ రూపీస్. టోటల్ వచ్చేసి మనకి రెండు వేల యాభై ఎనిమిది రూపాయలు అనేది అయింది ఈరోజు ఇప్పటికి. నేను ఇప్పుడు వచ్చేసి లంచ్ చేసేసి లంచ్ చేసి మళ్ళీ ఫోర్కి అనేది లాగిన్ చేస్తాను. ఫోర్కి లాగిన్ చేసి ఇంకా మిగతా బ్యాలెన్స్ థౌజండ్ రూపీస్ ఉంది కదా, నైన్ ఫిఫ్టీ రూపీస్ అనేది చేయాలి. ఇంకా నైన్ ఫిఫ్టీ రూపీస్ చేసేసి లాగౌట్ చేసేస్తాను. డైలీ త్రీ థౌజండ్ అనేది టార్గెట్. త్రీ థౌజండ్ నా నైన్ ఫిఫ్టీ చేయాలి. Two thousand fifty eight rupees అయింది, ఇంకా నైన్ ఫార్టీ టూ రూపీస్ చేయాలి. చూద్దాం ఏ టైం కల్లా అయిపోతుందో. ఇప్పుడైతే లాగౌట్ చేసేసి మళ్ళీ అనేది లంచ్కి అనేది వెళ్తాను. ఈ టైం వచ్చేసి మనం మార్నింగ్ సెవెన్ ట్వంటీకి లాగిన్ అయ్యాము. ఇప్పుడు టూ ట్వంటీ టూ థర్టీ అయింది, టూ ట్వంటీ అనుకోండి. Seven hours, seven eight nine ten eleven twelve one two seven hours అయింది ఇప్పటికైతే లాగిన్ చేసి. ఓకే, మరి అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు లాగిన్ అయ్యేటప్పుడు. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే టైం వచ్చేసి టెన్ అయింది. ఎక్కినా ఫోర్కి ఎక్కుతా అని చెప్పినా కదా, ఫోర్కి ఎక్కినా. సారీ, నైన్ థర్టీ అయింది టైము. ఫోర్కి ఎక్కినా డ్యూటీ వచ్చేసి, సారీ ఫోర్ థర్టీకి ఎక్కిన. ఒకటి టెలిగ్రామ్లో బుకింగ్ వచ్చింది మనకి, టెలిగ్రామ్ బుకింగ్ అనేది తీసుకున్నాను. తర్వాత మనము టెలిగ్రామ్లో బుకింగ్ తీసుకుంటే ఒకటి, తర్వాత హైటెక్ సిటీకి తీసుకున్నా. హైటెక్ సిటీ నుంచి టూ రైడ్స్ అనేవి పడ్డాయి, అంతే. ఏం లేవు అసలు సాయంత్రం, ఎందుకు అసలు లేవు. హైటెక్ సిటీ నుంచి సెవెన్ థర్టీకి డ్రాప్ అయింది కొండాపూరు. సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వన్ అవర్ పట్టింది. కొండాపూర్లో డ్రాప్ చేశాక అసలు బుకింగ్సే లేవు. కూకట్పల్లికి వచ్చినా కానీ బుకింగ్సే లేవు. ఒక్క బుకింగ్ పడినది, అది కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూకట్పల్లి నుంచి. నా డ్రాప్ చేసినాక ఇంకా అసలు బుకింగ్సే లేవు. అది మరి బుకింగ్స్ అయితే సాయంత్రం అయితే బాగా తక్కువ ఉన్నాయి, మార్నింగ్ అయితే బాగానే ఉందా. టూ మధ్యాహ్నం వరకు బాగానే ఉండే, బ్యాక్ టు బ్యాక్ పడ్డాయి. సాయంత్రం వచ్చేసి ఏం లేవు. ఓకే, మరి అయితే ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు తిరిగినాం, ఎంత వచ్చింది అమౌంట్ అనేది అయితే చూసుకుందాం. ఇదిగోండి, టోటల్ వచ్చేసి రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు అనేది ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ సెవెన్ ఇచ్చింది, బాగా తగ్గింది అమౌంట్, బాగా తగ్గింది. ఫోర్టీన్ పాయింట్ సెవెన్ అంటే దాదాపు పద్నాలుగు వందల దాకా డీజిల్ తాగింది మనకి. ఇదిగోండి, మీకు టెలిగ్రామ్ బుకింగ్ చూపిస్తే చూడండి. ఒకటి చూడండి, ర్యాపిడోలో ఫేర్ కలెక్ట్ వచ్చేసి సెవెన్ సెవెంటీ సిక్స్, కస్టమర్ మనకిచ్చింది, కంపెనీ వాడు మనకిచ్చింది మాత్రం ఫోర్ ఎయిటీ ఎయిట్. దాదాపు సగానికి సగం తింటుండు కంపెనీ వాడు. మనం అమ్మ మన క్యాబ్ సర్వీస్లో తీసుకుందాం రైడ్. ఇది మన క్యాబ్ సర్వీస్ ఇక్కడ ఏమని
గుడ్ ఈవినింగ్. మన క్యాబ్ సర్వీస్ అనేది బొల్లారం టు మైండ్ స్పేస్ నేను తీసుకున్నాం. Six login, amount eight hundred. Thank you మన cab service. Good afternoon.
Eight hundred six login అంటే మనము ఫోర్ థర్టీ కనే పికప్ చేసుకోవాలి. అంటే one and half one hour ముందు అంటే సిక్స్ లాగిన్ అంటే మనము సిక్స్ కరెక్ట్గా డ్రాప్ చేయాలి వాళ్ళని సిక్స్ కల్లా. అదైతే ఇప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అయింది ర్యాపిడోలో, అదొక eight hundred, three thousand three hundred అయితే అయింది. టూ రైడ్స్ అయినాయి అని చెప్పాను కదా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది ఇనార్బిట్ మాల్ కాడ నుంచి ఇనార్బిట్ మాల్ కాడ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి రాజేంద్ర కాలనీ కొండాపూరు. వన్ ప one kilometre pickup, seven kilometres drop, thirty two rupees per kilometre పడింది. టూ థర్టీ ఎయిట్ రూపీస్ ఇచ్చిండు మనకి. థర్టీ మినిట్స్ అనే టైం పట్టింది, హాఫ్ అన్ అవర్ పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి one point seven kilometres pickup Kukatpally, drop వచ్చేసి seventeen point six kilometres, two eighty seven rupees ఇచ్చిండు. వన్ అవర్ టైం పట్టింది, ఫిఫ్టీ మినిట్స్ అనే టైం పట్టింది మనకి. సిక్స్టీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. అంటే ఇంకా రెండు వేల నా రెండు వేల ఐదు వందల నలభై మూడు రూపాయలు, రెండు వేల ఎనిమిది వందల చి రెండు వేల ఐదు వందల ఎనభై మూడు రూపాయలు అయింది. ఒకటి క్యాన్సిల్ అయింది రైడు మార్నింగే చూపించాను కదా. ఇంకా ఈ రెండు వేల ఆరు వందలు అనుకోండి, కస్టమర్ ఇద్దరు కస్టమర్లు ఎక్స్ట్రా ఇచ్చిండ్రు. రెండు వేల ఆరు వందలు ప్లస్ ఎనిమిది వందలు మూడు వేల నాలుగు వందలు అయింది ఈరోజు. ఎన్ని కిలోమీటర్లు తిరిగామో చూసుకుందాం. మైలేజ్ అనేది two fourteen kilometres divided by fourteen point seven అంటే పద్నాలుగు వందల యాభై ఐదు రూపాయలు అనేది డీజిల్ అయింది. పద్నాలుగు వందలు వేసుకుందాం డీజిలు. మూడు వేల నాలుగు వందలు మైనస్ పద్నాలుగు వందలు మనకు వచ్చేసి రెండు వేలు అని మిగిలింది మనకి ఈరోజు. ఎన్ని బుకింగ్స్ అంటే ఫస్ట్ వచ్చేసి కిలోమీటర్కి ఎంత పడిందో చూసుకుందాం. డివైడెడ్ బై రెండు వందల పద్నాలుగు, కిలోమీటర్ ఫిఫ్టీన్ రూపీస్ అనే పడినది ఈరోజు మనకి, per kilometre fifteen rupees. Morning ఎక్కువ ఇచ్చిండు కానీ ఎందుకో బాగా ఎక్కువ తిరిగి ఎక్కువ అయింది, బాగానే అయింది ఈరోజు అయితే. Fifteen kilometres fifteen rupees per kilometre పడింది.
నెక్స్ట్ ఇంకేం చూపించాలి మీకు? రైడ్స్, ఎన్ని రైడ్స్? లెవెన్ రైడ్స్ అయినాయి. ఒకటి Telegram booking, eight twelve rides. Duty hours వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీకి లాగిన్ అయినా, సెవెన్ ట్వంటీకి, ఆఫ్టర్నూన్ టూ థర్టీకి దిగిన, అంటే సెవెన్ అవర్స్. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి ఫోర్ థర్టీకి లాగిన్ అయినా. ఇప్పుడు వచ్చేసి నైన్ థర్టీ అయ్యింది. Four five six seven eight nine five hours. Morning seven plus five thirteen hours అనేది డ్యూటీ చేసిన ఈరోజు. పదమూడు గంటలు డ్యూటీ చేస్తే మనకు మిగిలింది రెండు వేల రూపాయలు మిగిలింది. డీజిల్ బొంగ పంతొమ్మిది వందల యాభై రూపాయలు. మామూలుగా నేను లెక్కేసిన ప్రకారం అటు ఇటు అనుకున్నా కానీ పద్నాలుగు వందలు అనుకోండి, రెండు వేలనే మిగిలింది ఉన్న ఈరోజు. ఇది మరి అయితే ఇంకోటి వచ్చేసి నాకు తెలిసి ఈరోజు ఎంత ఎయిటీన్ కదా, నైన్టీన్ ట్వంటీ ఇరవై రోజు స్ట్రైక్ నడుస్తుంది అనిపిస్తుంది. ఇరవై తేదీ అంటే ఎల్లుంది, రేపు కాక ఎల్లుంది. అంటే మీరు ఈ వీడియో రేపు చూస్తారు కాబట్టి రేపు స్ట్రైక్ నడుస్తుంది. ఇరవై తేదీ మొత్తం overall Hyderabad autos and cabs, ఆటోలు క్యాబులు అందరు కలిసి ఇరవై తేదీ స్ట్రైక్ చేస్తుండ్రు. అది ఎంతవరకు చేస్తారు? ఒకరోజు చేస్తే అయితే పని అయితే నడవదు, చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నా నేను. ఒక్కరోజు చేస్తే పని నడవదు. చేస్తే వారం పది రోజులు కంటిన్యూ చేస్తేనే రేట్లు అనేవి పెరుగు పెరుగుతాయి ఓలా యూబర్ వాటిలల్లో. మరీ దారుణంగా చేసిండు ఇప్పుడు, రోజు కన్నా దారుణంగా చేస్తుండు. రెండు రోజుల నుంచి మరీ దారుణంగా ఇస్తుండ్రు. నిన్నటి నుంచి యాభై రూపాయలు అరవై రూపాయలు బుకింగ్కి. అది ఇరవై తేదీ నుంచే, ఇరవై తేదీ అయితే ధర్నా చేస్తుండ్రు. ఒక రోజు చేస్తే కాదు, మినిమం ఒక వారం రోజులన్నా కంటిన్యూ చేస్తే కానీ మనకి పెరగవు రేట్లు. ఓకే మరి అయితే ఇది ఇంకా ఈరోజు వీడియో అయితే. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. టెలిగ్రామ్ బుకింగ్ గురించి మీకు మీరు టెలిగ్రామ్లో ఎవరన్నా జాయిన్ కావాలి అనుకున్నట్లయితే నాకు కాల్ మీ ఫోర్ యాప్ నుంచి అని కాల్ చేయండి. ప్లే స్టోర్లో ఉంటుంది app, call me four app. Play స్టోర్లోకి వెళ్ళి కాల్ చేయండి, అక్కడి నుంచనే మీకు అక్కడి నుంచనే మీకు అయిపోతుంది, జాయిన్ చేస్తాను వెంటనే. ఓకే మరి అయితే బాయ్, గుడ్ నైట్ అందరికీ. ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు అంతే, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఈరోజు నిన్న పెట్టిన వీడియో వచ్చేసి ఇప్పటికి నాలుగు వందల మంది చూశారు. అందులో లైక్స్ వచ్చేసి ఇరవై లైకులు చేశారు, అంటే వన్ పర్సెంట్ అంతేనా?
ఫోర్ త్రీ ఫోర్ పర్సెంట్ చేశారు అంతే, ఎక్కువ లైక్స్ చేయట్లేదు. లైక్ చేసినట్లయితే వీడియో అనేది వేరే వాళ్ళకు సజెస్ట్ అవుతుంది. అలాగే మీరు వీడియో కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు చెప్తున్నాను, ఛానల్ కూడా చూసేసి వెళ్ళకుండా నాకు కూడా సపోర్ట్ చేయొచ్చు కదా, సబ్స్క్రైబే కదా అడిగేది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి అయితే బాయ్, గుడ్ నైట్ అందరికీ. ఇంకా రేపు కలుద్దాం.